యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి పట్టణంలో సమ్మాద్ చౌరస్తా వద్ద తెల్లవారుజామున గణేష్ నిమజ్జనంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సమ్మాద్ చౌరస్తా వద్ద పాటలు పాడకుండా మౌనంగా నిమజ్జన యాత్ర శోభాయాత్ర ముందుకెళ్లాలని పోలీసులు సూచించారు. ఈ సందర్భంగా వినాయక మండప నిర్వాహకులకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. దీంతో తెల్లవారుజామున 4 గంటలకు నిమజ్జనంలో ఊరే యువకులపై భువనగిరి పట్టణ పోలీసులు లాఠీచార్జ్ చేశారు. నిరసనగా అక్కడే బైఠాయించిన గణేష్ మండపాల నిర్వాహకులు పోలీసులకు వ్యతిరేకంగా కొద్దిసేపు నినాదాలు చేశారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి
2 నిమిషాలు ఆగు సాయి.
జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు భువనగిరిలో ఈరోజు భువనగిరిలో ఎంతో భక్తి శ్రద్ధలతోని యువకులంతా కూడా 9 నవరాత్రులు గణనాథుని పూజించుకొని భువనగిరిలో ఎంతో ఆధ్యాత్మికంగా పెద్ద చరిత్ర ఉంది. ఎందుకంటే గతం నుంచి కూడా యావత్ తెలంగాణ మొత్తంలో కూడా భజన చేసే ప్రాంతం ఏదైతే ఉందంటే భువనగిరి అని చెప్పేసి ఇవాళ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా తెలుసు. కానీ ఇవాళ పోలీసులు రెండు బాక్సులు పెట్టుకొని, రెండు పొంగిలు పెట్టుకొని ఇవాళ భజన పాటలు పాడుకుంటా మేము అది నిమజ్జన శోభయాత్ర మేము గుంపుగా మేము అందరం వస్తుంటే ఇవాళ మండపాల వద్ద భజన చేయకుండా విపరీతంగా పోలీస్ శాఖ వారు విచిత్రంగా విపరీతంగా లాఠీచార్జ్ చేయడం జరిగింది. ఇలా ఎప్పుడైనా కూడా సమ్మర్ చౌరస్తా దగ్గర ఎవరైనా కూడా ప్రతి వినాయకుడు స్వతంత్రంగా అంటే దేశం కోసం, దేశభక్తి కోసం, లేకుంటే మనం ఆధ్యాత్మికంగా ప్రత్యేకంగా కొన్ని పాటలు రాసి ఒక దేశానికి సందేశాన్ని ఇచ్చే చరిత్ర ఈ భువనగిరికి ఉంది. ఈ భువనగిరిలో ప్రత్యేకంగా సమ్మర్ చౌరస్తా నాడు సమ్మర్ చౌరస్తా మీద 9 నవరాత్రులు పూర్తి చేసుకున్నాక నిమజ్జన శోభయాత్ర రోజు ఖచ్చితంగా పాడతారు. ఇవాళ అధికారులకు తెలియక, అధికారులకు అనుభవం లేక విచిత్రంగా అడ్డగోలుగా యువకులను లాఠీ చార్జ్ చేసి విచిత్రంగా కొట్టారు మనకి. ఇలా ఇవాళ హిందువుల పండుగలు కనుకనే ఆంక్షలు ఉంటాయి, ఇవాళ అదే ముస్లింల పండుగ కంటే ఆంక్షలు ఉంటాయి. ఇవాళ నువ్వు 5 సార్లు ప్రతిరోజు 5 సార్లు నువ్వు కూడా బైక్ పెట్టినా కూడా ఎంత సౌండ్ పొల్యూషన్ ఉన్నా కూడా ఎవరు కూడా పట్టించుకోడు. కానీ 365 రోజుల తర్వాత వచ్చే ఈ యొక్క వినాయక చవితిలా ఈ నవరాత్రులు పూర్తి చేసుకొని నిమజ్జన శోభయాత్రలా మేము దేవుని పాటలు పాడతామంటే మాత్రం పోలీస్ శాఖ వారు దానికి నిబంధనలు పెట్టి సౌండ్స్ వద్దని ప్రత్యేకంగా మేమందరం కూడా ప్రశాంతమైన వాతావరణంలో మేము నిర్వహించుకుంటుంటే ప్రత్యేకంగా పోలీస్ శాఖ వారు ఈరోజు భువనగిరిలో నిమజ్జన శోభయాత్ర మొత్తం కూడా విచిత్రంగా అడ్డగోలుగా కొట్టి పిల్లలందరూ కూడా బాధ పెట్టారు. కాబట్టి ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం, ఇలా హిందువుల పండుగలపైన ఆంక్షలు పెట్టి ఈరోజు భువనగిరిలో మొత్తం కూడా విచిత్రంగా కొట్టారు. కాబట్టి ఖచ్చితంగా ఏసీపీ గారు ఖచ్చితంగా భువనగిరి గణేష్ ఉత్సవంతో పాటు ఈ మండపాలు ఎక్కడైతే జరిగిందో లాఠీచార్జీ వాళ్ళకు క్షమాపణ చెప్పాలని బహిష్కరంగా మేము చర్చ చేస్తూ ఉన్నాం. భారత్ మాతా కీ.
అంటే వాళ్ళు కోఆపరేట్ చేస్తలేరు నిమజ్జన యాత్రలో, వాళ్ళకి పోలీసు వాళ్ళకి కోఆపరేట్ చేస్తలేరు అని కూడా వాళ్ళు అంటున్నారు.
పోలీస్ శాఖ వాళ్ళకు 100%
అరే ఆగే.